Welcome back to Bigg Boss season nine analysis. నమస్తే. సో సాటర్డే నాగార్జున గారి స్పెషల్ ఎపిసోడ్ జరిగింది కదా. సో సాటర్డే రోజు జరిగిన ఎపిసోడ్లో ఫ్రైడే అంత ముందు జరిగిన కొన్ని మెయిన్ పాయింట్స్ చూపించారు. అక్కడ కొంచెం కామనర్స్ అది చేసినట్టు అనిపించింది. ఎస్పెషల్లీ హరీష్ గారు వచ్చేసి, ఇక మీరు బ్యాగ్ సర్దుకోండి, మీరు బెడ్ అంత క్లీన్ పెట్టేసేయండి, ఇక మీరు బయలుదేరొచ్చు అని మరి జోక్గా అన్నారో ఏంటో తెలియదు కానీ కొంచెం ఎక్కువగా మాట్లాడినట్టు అనిపించింది. ఈ శ్రీజ అనే ఆవిడ మాటి మాటి స్లిప్ అవుతుంది. సో మొన్న సంజన గారు క్యాప్టెన్ అవటానికి శ్రీజ హెల్ప్ చేసింది. బీయింగ్ ఏ ఓనర్స్ అంటే కామనర్ అయి ఉండి సెలబ్రిటీస్కి ఆమె క్యాప్టెన్ చేయగలిగింది. మళ్ళీ ఇప్పుడేమో నువ్వు డిస్మిస్ చేసేది ఏంది, నేను నిన్ను డిస్మిస్ చేసేసాను అని డిస్రెస్పెక్ట్గా మాట్లాడుతుంది శ్రీజ. అంటే శ్రీజ అనే ఆవిడ కొంచెం సిచ్యువేషన్స్ అనుగుణంగా ఫ్లిప్ అవుతుందని నాకు అనిపిస్తుంది. So at the same time మన మనీష్ మరియా, సో ఈయన కూడా నేను నువ్వు డిస్మిస్ చేసేది ఏంది, అసలు హౌస్కి క్యాప్టెన్ అయిన తర్వాత so captain is the leader, so captain చెప్పింది వినాలి. సో ఆమె చేసిన కొన్ని పొరపాట్లు ఏంటంటే ఆ లగేజ్ తీసి లోపల పెట్టండి, అలాంటి కొన్ని వర్డ్స్ వాడకుండా ఉండాల్సింది. సో దానివల్ల దేనివల్ల తెలియదు కానీ మనకి కామనర్స్ మొత్తం కంప్లీట్ గా మన సంజన గారికి రివర్స్ అయిపోయారు. రివర్స్ అయిపోయి అసలు ఏ హౌస్ నుంచి మేము మిమ్మల్ని నేను పంపిస్తాం, అసలు మేము హౌస్ ఓనర్స్ టెనెంట్స్వి సో అని వీళ్ళు క్యాప్టెన్ అయినా సరే వీళ్ళు ఏదో మానిటర్స్ గా ఉండటం వల్ల మానిటర్సే మెయిన్ అన్నట్లు మానిటర్ మానిటర్స్కే ఎక్కువ అధికారాలు ఉంటాయి అన్నట్లు మాట్లాడుతున్నారు. చివరికి మొన్న నిన్న ప్రొమోలో చూసాను, ఈ రోజు రాబోతుంది సండే. సార్ ఇంట్లో క్యాప్టెన్కి ఎక్కువ అధికారాలు ఉంటాయా మానిటర్కి ఎక్కువ అధికారాలు ఉంటాయా అని అడిగితే నాగార్జున గారు క్యాప్టెన్కి ఎక్కువ అధికారాలు ఉంటాయని చెప్పారు. సో ఈ రోజుతో I think Monday నుంచి మన సోకాల్డ్ మానిటర్స్ కొంచెం చల్లబడతారని నేను అనుకుంటున్నాను. సో కొంచెం ఆమెని రెచ్చగొట్టి, అందుకని పాపం మన నాగార్జున గారు వచ్చినప్పుడు సంజన గారు సారీ క్యాప్టెన్కి అసలు ఏం రెస్పెక్ట్ ఇవ్వట్లేదండి అని పాపం వాపోయారు. సో అది జరిగింది ఫ్రైడే జరిగిన విశేషాలు అవి. తర్వాత ఏంటంటే కమ్ టు the Saturday, సాటర్డేగా నాగార్జున గారు వచ్చిన తర్వాత జరిగిన మెయిన్ విషయాలు మాట్లాడుతున్నాం. మిగతా చిన్న చిన్న ఆ ఎంట్రీ అవటము, అందరినీ ఎలా ఉన్నారు ఏంటి అని అడగడం, ఇంటర్వ్యూ చేసుకోవడం, అవన్నీ తర్వాత అవన్నీ వదిలేస్తే మెయిన్గా మనకి ఈ మన తనూజ గారిని మీరు వెల్ ప్లేడ్ అండి, అంత బాగా ఆడుతున్నారు అని చెప్పేసి ఒక విషయం జరిగిందండి. మనకి ఆ ఆలుగడ్డ కర్రీ దగ్గర మేము అనుకున్నట్టు మేము కోరుకున్న విధంగా మీరు వండలేదు అని శ్రీజ, ప్రియా, ఈ పవన్, డెమన్ పవన్, సో వీళ్ళందరూ ఆమెని ఒక ఆట ఆడుకున్నారు, ఎవరు తనూజ గారు. సో కానీ తర్వాత వీడియో ఆ రోజు వీడియో ప్లే చేసి చూపిస్తే ఏం జరిగిందంటే, మన తనూజ గారు ఏదో పని మీద బయటకు వెళ్ళినప్పుడు, అదే ఆ వంతు వండుతూ మధ్యలో ఆపేసి బయటకు వెళ్ళినప్పుడు ఈ సోగాడు ప్రియా, శ్రీజ, డెమన్ పవన్ వీళ్ళు ముగ్గురు కలిసి ఆ కూరని కంపు చేశారు. సో కంపు చేసారు, చెడగొట్టారు, దాన్ని కర్రీలా పోకుండా వేరే విధంగా తయారు చేశారు. అంతవరకు ఓకే, ఓవరాల్ బాగుంది బాగుంది అని కూడా తిన్నారు. తర్వాత మేము ఫ్రై లాగా అడిగితే అది కర్రీ లాగా వచ్చిందని వీళ్ళు ఎకారంగా మాట్లాడటం అనేది ఆశ్చర్యం వేసింది, ప్రేక్షకులకు కూడా ఆశ్చర్యం వేసింది. దొంగలు దొరికారు, వీళ్ళిద్దరు బుక్ అయ్యారు, ఎవరు ప్రియా అండ్ శ్రీజ. సో ఇంకా వేరే పవన్ కళ్యాణ్ వాళ్ళు కూడా చూశారు, అందరు చూశారు. మరి అది చెడగొట్టింది వీళ్ళే, కానీ నువ్వే చెడగొట్టావని తనూజ గారి మీద అభండం వేయటం అనేది ప్రేక్షకులకి నెగిటివ్గా వెళ్ళింది. శ్రీజ గారు ఫ్లిప్పింగ్, ప్రియా ఫ్లిప్పింగ్, సో ఇవన్నీ సో ప్రేక్షకులు కనిపెట్టుకుని టైం వచ్చినప్పుడు వాళ్ళకి ఓటింగ్ రూపంలో సమాధానం. ఓవరాల్గా తనూజ గారికి ఓటింగ్లో టాప్ మోస్ట్ ప్లేస్లో ఉంది. కానీ ఎక్కువగా ఏడవద్దమ్మా, మరి దానికి ఎమోషనల్ అవ్వద్దు అని ఒక సలహా ఇచ్చారు. సో తనూజ గారు ఎపిసోడ్. సో మెయిన్గా సాటర్డే ఎపిసోడ్లో ఎక్కువ హరిత అని హరిత హరీష్, సో హరీష్ గారి విషయం మాత్రం ఎక్కువ హైలైట్ అయింది, ఎక్కువ హైలైట్ అయింది, ఎక్కువ మన ఏమంటారు ఎక్కువ హరీష్ గారి మీద ఫోకస్ అయింది, ఎక్కువ డిస్కషన్ కూడా హరీష్ గారి మీద ఎక్కువ అయింది. సో ఆ రెండు విషయాలు ఉన్నాయి కదా, ఒకటి ఇమాన్యుయల్ గుండె అవుతుంది అనటం. సో కాకపోతే ఇక్కడ చిన్న విషయం ఏంటంటే రెడ్ ఫ్లవర్ అని హరీష్ గారు ఇమాన్యుయల్ ని అన్నట్లు ఎవరు ఎవరు మన ఆడియన్స్ కి ఎస్టాబ్లిష్ కాలేదు. అది మోస్ట్లీ మనకి ఆ ఎడిటింగ్ లో ఏమైనా మిస్ అయిందో ఏంటో తెలియదు, కానీ లైవ్ చూసిన వాళ్ళు ఏమైనా గమనించి ఉండొచ్చు. సో మనం అక్కడ చూపిస్తే మన నాగార్జున గారు వీడియో ప్లే చేసినట్టు ఇతను ప్రియా గారు మన ఎమాన్యుయల్ కి రోజ్ సమ్ రెడ్ ఫ్లవర్ ఏమంటే ఆఫర్ చేస్తే ఇతను ఏమంటే అందరూ అతను ఏదో పని చేశాడు, so girls are very crazy about me అని బ్రహ్మానంద డైలాగ్ చేసేసరికి మనవాడు తట్టుకోలేకో మరి ఏదో ఒక పని చేద్దామని హరీష్ గారు ఏమన్నారంటే అది క్రేజీ కూడా కాదు, ఇది రెడ్ ఫ్లవర్ అంటారు, దీన్ని రెడ్ ఫ్లవర్ ఇవ్వటం, ఎవరి రెడ్ ఫ్లవర్ అన్నట్టు సమ్ మీనింగ్ వచ్చేట్టు మాట్లాడిన వెంటనే అతను ఊరుకో గుండంకుల్ అని అన్నాడు. సో రెడ్ ఫ్లవర్ గుండంకుల్. సో కానీ ఇక్కడ గమనించాల్సిందంటే హరీష్ గారు వెంటనే రియాక్ట్ కాలేదు. తర్వాత కాసేపటికి దీన్ని హైలైట్ చేయాలని అనుకున్నాడో ఏంటో తెలియదు కానీ కాసేపటికి బాడీ షేమింగ్ చేసావు, గుండు అంకుల్ అనకూడదు, what is this body shaming. అసలు అప్పుడే ఎమాన్యుయల్ నువ్వు నన్ను రెడ్ ఫ్లవర్ అన్నావు, దానికి నేను గుండు అంకుల్ అన్నాను అన్నట్టయితే ఆడియన్స్ లోపల క్లారిటీ వచ్చేది, ఒక ఎస్టాబ్లిష్ అయ్యేది, ఓహో ఇతను రెడ్ ఫ్లవర్ అన్నాడా దానికి గుండు అంకుల్ అన్నాడా అనేది సరిపోయేది. కానీ ఎమాన్యుయల్ కూడా ఆ రెడ్ ఫ్లవర్ టాపిక్ ఎత్తకుండా డిపెండ్ చేసుకున్న క్యాజువల్ కూర్చునేసరికి సో ఈ గుండంకుల్ అనేది నన్ను బాడీ షేమింగ్ చేశాడు, బాడీ షేమింగ్ చేశాడు అని అంటాం. సో గుండంకుల్ అనేది అంత బాడీ షేమింగ్ విషయం కాదు కదా అని చివరికి నాగార్జున గారు కూడా సో అనగానే నేను ఫీల్ అయ్యాను అది ఇది అన్నాడు. తర్వాత మీరు రెడ్ ఫ్లవర్ అనడం ఎంతవరకు కరెక్ట్ అనగానే అప్పుడు హరీష్ గారు తన తప్పు తెలుసుకున్నాడు. మా ఫస్ట్ లో ఏముంది దానిలో తప్పని డిపెండ్ చేసుకోపోయాడు. సరే అట్లయితే ఈ వీక్ అంతా నేను రెడ్ ఫ్లవర్ రెడ్ ఫ్లవర్ అని పిలవచ్చా అనగానే అతనికి బుర్రలో ఎలిగింది, క్యాచ్ అండ్ కెమెరాలు ఉంటాయి, కొత్తవాడు కదా తెలియదు, కెమెరాలు ఎఫెక్ట్ కామన్నారు కదా, సో కెమెరాలు గమనిస్తున్నాయి, మనం తప్పే అని తన తప్పు తెలుసుకొని సారీ చెప్పేశాడు. సో అక్కడితో కొంచెం ఓకే విషయం అక్కడితో సెట్ అయిపోయింది. సారీ చెప్పాడు, రెడ్ ఫ్లవర్ అనే మాట కూడా అనుకున్న ఉండాల్సింది అని తన తప్పు ఒప్పుకొని సారీ చెప్పాడు. తర్వాత ఇంకో విషయం ఏంటంటే ఇంకో వీడియో ప్లే చేసి నేను ఎమాన్యుయల్ అనే అతను ఓన్లీ ఆడవాళ్ళతోనే గొడవ పడతాడు, మగవాళ్ళతో గొడవ పడేంత ధైర్యం లేదు, మగవాళ్ళతో గొడవ పడేంత ధైర్యం లేదు, ఆడవాళ్ళతో గొడవ పడతాడు. దాని మీనింగ్ ఏంటండి, ఎమాన్యుయల్ కూడా ఆడవాళ్ళని తక్కువ చేసి మాట్లాడినట్టేనా కాదు నా ఉద్దేశం. సో ఇక్కడ సోషల్ మీడియాలో వేరే విధంగా వెళ్తుంది. సో ఎమాన్యుయల్ ఏమన్నాడంటే అది మనకి అన్నాడంట. సో అందరు ఒప్పుకున్నారు, ఎమాన్యుయల్ కూడా అది అనకపోతే నేను అనలేదే మాట అనేవాడు కదా, అనలేదు. అంటే నేను ఏమన్నాడంటే ఎమాన్యుయల్ ఆడవాళ్లతోనే గొడవ పడతాడండి, మగవాళ్ళతో గొడవ పడేంత సీన్ లేదు అన్నట్లు అన్నాడు. అంటే ఏంది, ఎమాన్యుయల్ ఆడవాళ్ళని తక్కువ చేసి మాట్లాడినట్టే కదా. సో ఆ విషయం ఇతను విని ఏమన్నాడు, అతనికి కౌంటర్ గా ప్రియాతో చెప్పాడు ఏంటంటే, నేను ఒక ఆడవాళ్ళతోనే కాదు కదా, ఎవరెవరితో గొడవపడ్డాను, తనూజ అండ్ ఎమాన్యుయల్ భరణి గారు ముగ్గురుతో గొడవపడ్డాను. అంటే వీళ్ళిద్దరు కూడా ఆడవాళ్ళ, ఇద్దరు ఆడవాళ్ళు కాదు కదా. అయితే ఆయన అనుకున్నట్లయితే వీడు ఆడవాళ్ళతోనే గొడవ పడతాడు అని అన్నాడంటే అట్లయితే నేను ఒక లేడీతో కాదు ముగ్గురు లేడీస్తో గొడవ పడ్డాను అనమాట అని సెంటెన్స్ ఫాము క్వశ్చనింగ్ ఏదైతే అయినండి అని కౌంటర్గా అన్నాడు.
కౌంటర్గా అన్నాడు అంతే. ఆడవాళ్ళతో గొడవ పడతారంటే ఆడవాళ్లే కాదు మగవాళ్ళతో కూడా గొడవ పడ్డాను అట్లయితే ఈ సో ఇమాన్యుయల్ దానిలో ఉన్నాడు, ఇది నోట్ డౌన్ చేసుకో. ఎవరైతే ఈ కామెంట్ పాస్ చేశాడో అతను ఇమాన్యుయల్ కూడా దానిలో ఉన్నాడు, ఆ ముగ్గురు. కాబట్టి ఇమాన్యుయల్ అండ్ భరణి గారు కూడా ఆడవాళ్ళు, అట్లయితే ఆడవాళ్ళు అనుకుంటా అని అన్నాడు. ఇది తప్పు, నువ్వు ఆడవాళ్ళని తక్కువ చేసి మాట్లాడావు, ఆడవాళ్ళు తక్కువ అని ఈయన ఎస్టాబ్లిష్, హరీష్ గారు ఎస్టాబ్లిష్ చేశారు అన్నట్లు చాలా మంది చెప్పుకుంటున్నారు. ఈవెన్ నాగార్జున గారు కూడా ఆ మాట అలా అంటే అర్థం ఏంటి, ఆడవారిని తక్కువ చేసి మాట్లాడినట్టు కాదా అని అన్నారు. దానికి హరీష్ గారు గట్టిగానే గట్టిగానే డిఫెండ్ చేస్తున్నాడండి. మోస్ట్లీ సారీ గారు చెప్పినట్టు లేదు నాకు తెలిసి. సో అక్కడ నాకు హరీష్ గారు నచ్చారు. సో ఇక్కడ మనం విషయం ఏంటంటే విషయం ఉన్నది ఉన్నట్టు మాట్లాడుకోవాలి. సో నలుగురు ఆయన్ని తిడుతున్నారని మనం నలుగురు తిట్టేయడం. సో ఇక్కడ కంటెస్టెంట్ కూడా అంతే చేశారు. సో ఈయన ఆల్రెడీ నాగార్జున గారు ఎస్టాబ్లిష్ చేశారు. ఏమైనా ఎస్టాబ్లిష్ చేశారు? ఎమాన్యుయల్ మన వీళ్ళు ఆడవాళ్ళతోనే గొడవ పడతాడు అంటే వాళ్ళు ఇద్దరు కూడా ఆడవాళ్లే కదా, లేదు నేను ఆడవాళ్ళతోనే గొడవపడ్డా పడుతున్నాను అంటే తనూజ గారు, భరణి గారు, తనూజ గారితో పాటు భరణి గారు అండ్ ఇమాన్యుయల్ గారు కూడా ఆడవాళ్లే అనమాట అన్నట్లు అంటే దాన్ని ఆడవాళ్ళు తక్కువ చేసినట్టే కదా. So it is very wrong. అది మీరు హరిత హరీష్ అని పేరు పెట్టుకున్నందుకు నేను చాలా హ్యాపీ అయ్యాను, కానీ మీరు తర్వాత ఎలా మాట్లాడి ఆడవాళ్ళని తక్కువ చేసి మాట్లాడినందుకు నేను ఫీల్ అయ్యాను అన్నట్లు ఒక సిచ్యువేషన్ ఎస్టాబ్లిష్ చేసేసి ఇప్పుడు చెప్పండి హరీష్ గారు తప్పు మాట్లాడారా లేదా అంటే ఆటోమేటిక్గా ఏంటండి బిగ్ బాస్ హోస్ట్ నాగార్జున గారు. సో బిగ్ బాస్ ప్రోగ్రామ్ వాళ్ళు ఎలా చెప్తే అలా అదే నాగార్జున గారు కూడా మాట్లాడారు. సో ఆల్రెడీ హరీష్ గారు తక్కువ తక్కువగా మాట్లాడారు అని ఎస్టాబ్లిష్ చేసేసిన తర్వాత ఇప్పుడు కంటెస్టెంట్లు మీరు దీంతో ఏకీభవిస్తారా లేదా, హరీష్ గారు తక్కువ ఆడవాళ్ళని తక్కువ చేసి మాట్లాడారా లేదా అంటే మాట్లాడారని చేతిస్తారు. ఎందుకని ఎగనెస్ట్ హోస్ట్ ఎవరు వెళ్ళరు కదండి, ఆటోమేటిక్గా చేతులు ఇస్తారు. అదే నేను ఇంకో వర్షం చెప్తాను వినండి. ఇమాన్యుయల్ గారు మీరు ఫస్ట్ ఇతను ఆడవాళ్ళతోనే గొడవ పడతాడండి, మగవాళ్ళతో గొడవ పడే అంత దమ్ము లేదు అంటే ఏంటండి మీ ఉద్దేశం? ఇమాన్యుయల్ గారు ఆడవాళ్ళని తక్కువ చేసి మాట్లాడారు, మీరు మీరు ఆడవాళ్ళని తక్కువ చేసి మాట్లాడటం వల్ల హరీష్ గారు ఎస్ వీళ్ళిద్దరు కూడా ఆడవాళ్ళ అని అన్నారు. సో నువ్వు ఫస్ట్ ఆడవాళ్ళని తక్కువ చేసి మాట్లాడావు, ఎస్ ఇమాన్యుయల్ మాట్లాడింది తప్పు కాదా తప్పు కాదా my dear contestants అని నాజు గారు అన్నారు అనుకోండి, ఏం చేసేవాళ్ళు చెప్పండి సార్, ఏం చేసేవాళ్ళు? అందరు ఎస్ సార్ ఇమాన్యుయల్ గారు తప్పుగా తప్పే మాట్లాడారు అని చెప్పారు. సో అదే మాట మన హరీష్ అన్నారు. ఏమని? మీరు రాంగ్ నేరేటివ్ సెట్ చేశారు, రాంగ్ నేరేటివ్ సెట్ చేసేసి ఇప్పుడు అవునా కాదా అంటే అవును అంటారు. సో వాళ్ళు మరి వాళ్ళ బిగ్ బాస్ వచ్చిన కొంతమంది విజిటర్స్ లో కూడా ఎవరికో నుంచి చెప్పండి, మీరు ఆల్రెడీ ఎస్టాబ్లిష్డ్ హరీష్ చేసింది తప్పు, ఫస్ట్ తప్పే. ఏది గుండంకుల్ అన్నదానికి అతను నన్ను గుండంకుల్ అనకూడదు, నేను రెడ్ ఫ్లవర్ అనొచ్చు, అది తప్పు. హరీష్ గారు హండ్రెడ్ పర్సెంట్ తప్పు. నువ్వు రెడ్ ఫ్లవర్ అన్నందుకే అతను గుండంకుల్ అన్నాడు అంతే కదా. సో ఆటోమేటిక్గా హరీష్ ఒప్పుకున్నాడు, సారీ చెప్పాడు. ఇక్కడ మాత్రం ఫస్ట్ ఆడవాళ్ళతో గొడవ పడే ధైర్యం ఉంది కానీ దమ్ము ఉంది కానీ మగవాళ్ళతో గొడవ పడే దమ్ము లేదు అంటే ఫస్ట్ ఆడవాళ్ళని తక్కువ చేసింది ఇమాన్యుయల్ అని నాకు నేను అనుకున్నాను నా పర్సనల్. సో ఆటోమేటిక్గా మీ ఇద్దరితో కూడా గొడవ పడ్డాను కదా, మీరు ఆడవాళ్ళ, ఓహో నేను ముగ్గురు ఆడవాళ్ళతో గొడవ పడ్డాను ఒకళ్ళతో కాదని ఇతను సెంటెన్స్ క్వశ్చనింగ్ చేశాడా, సెంటెన్స్ ఫామ్ చేశాడా, మనకి ఇంగ్లీష్ గ్రామర్ ఉందండి మాకు. ఓవరాల్ గా ఫస్ట్ అతను అంటే ఇతను డిఫెండ్ చేసుకున్నాడు. సో అది తప్పు అని ఇతను మన నాగార్జున గారు ఎస్టాబ్లిష్ చేసిన తర్వాత so against host against Bigg Boss contestant అయితే అసలు వెళ్ళరు. వాళ్ళు పిలిచిన సోకాళ్ళు అక్కడ విజిటర్స్ ఆడియన్స్ కూడా ఎగనెస్ట్ ఎందుకు వెళ్తారండి, ఆల్రెడీ రాంగ్ నేరేటివ్ సెట్ చేశారని ఆయన అన్నట్టు అయిపోయిన తర్వాత అందరు కూడా ఎస్ హరీష్ గారు క్లిక్ చేశారు అనుకున్నారు. సో ఇది ఎంతవరకు కరెక్ట్ కాదు, సో కామెంట్ రూపంలో చెప్పండి. మీరు కూడా మీకేమర్థమైందో తెలుసుకోండి, మీకు ఎలా అర్థమైందో. నా ఉద్దేశం నేను చెప్పాను. సో అలా అని నేను కంప్లీట్ గా హరీష్ గారు సపోర్ట్ చేస్తున్నా అని కాదు. సో ఫస్ట్ హరీష్ గారు మాట్లాడే తప్పు, తర్వాత మాత్రం అతను డిఫెండ్ చేసుకోవడానికి మాట్లాడే తప్ప. సో చాలా హరీష్ గారు ఇక్కడ చాలా తెలివిగలవాడండి. సో ఎప్పుడైతే మీరు రాంగ్ నేరేటివ్ సెట్ చేస్తున్నారో అనగానే ఎవరు అని నాగార్జున గారు సీరియస్ అవగానే వెంటనే మన హరీష్ కూడా ఆ సంజన గారి మీదకి నెట్టేశాడు. సంజన గారు ఆడవాళ్ళని తక్కువ చేసి మాట్లాడాడు, మగవాళ్ళు ఎక్కువ అన్నట్టు ఆమె రాంగ్ నేరేటివ్ సెట్ చేసిందని చాలా తెలివిగా మన హరీష్ గారు క్లిక్ చేశారు. సో ఇలా హోరా హోరీగా గేమ్స్ జరుగుతున్నాయి. సరే చూద్దాం తర్వాత ఎలిమినేషన్ నుంచి ఎవరు సేవ్ అయ్యారు, సో ఎవరు ఎలిమినేట్ అయ్యారు. మనం నిన్న ఆల్రెడీ చెప్పుకున్నాం. ఆల్రెడీ అందరికి వచ్చిన న్యూస్ ఏంటంటే మనం అనుకున్నట్లే ట్రస్ట్ వర్మ గారు ఎలిమినేటెడ్ అని న్యూస్ వచ్చింది. అదే రేపు మనం చూడగలుగుతున్నాం. రేపు మిరాయి సినిమా హీరో హీరోయిన్ వస్తున్నారు. సో వాళ్ళతో ఫన్ గేమ్ ఆడారు. ఆ ఫన్ గేమ్ ఆడిన తర్వాత దానిలో ఎవరైతే విన్ అయితే సో ఒకళ్ళని పర్మనెంట్ ఓనరు లేకపోతే సారీ సారీ వీళ్ళు ఏమంటారు, టెనెంట్స్ నుంచి ఒకళ్ళకి ఓనర్ చేస్తారు అని అన్నారంట. సో దానిలో ఎవరు గెలుస్తారు ఏంటి అని ఒక ఏదో గేమ్స్, సో గేమ్ ప్లే చేశారు, దానిలో ఓటింగ్ ఏ వచ్చింది. సో మనకు తెలిసిన న్యూస్, మనకు వచ్చిన న్యూస్ ఏంటంటే భరణి గారు పర్మనెంట్ ఓనర్, హౌస్ ఓనర్ అయ్యారని కొంతమంది అంటున్నారు. అది పర్మనెంట్ ఓనరా లేకపోతే ప్రస్తుతానికి ఇంటి ఓనర్ అంటే ఆల్రెడీ టెనెంట్ లో ఉన్నాడు కాబట్టి ఇప్పుడు భరణి గారు ఓనర్ అయ్యారని మనకి లీక్స్ వస్తున్నాయి. సో భరణి గారు ఓనర్ అయ్యి తర్వాత రేపు మండే రోజు నామినేషన్స్ పర్వంలో మాత్రం ఇప్పుడు హరీష్ గారికి మనకి రీతు చౌదరి ఒకటి సపోర్ట్ ఇచ్చిందండి. ఇప్పుడు హరీష్ గారు రీతు చౌదరి ఒకవైపు, సో మిగతా హౌస్ కంటెస్ట్ అందరు ఒకవైపు, హోరావరిగా భరణి గారికి ఇమాన్యుయల్కి మమ్మల్ని ఆడవాళ్ళు అని అంటావా అని వాళ్ళు కసికసిగా ఉంటారు. సో హరీష్ గారు కూడా సో విజిటర్కి దండం బాబు అని చెప్పాడు కదా, మీరు నెగిటివ్ గా ఆలోచించారు దండం బాబు అని ఆయన కసిగా ఉన్నాడు. సో ఇంకోటి ఏంటంటే కాలు మీద కాలు వేసుకుని కూర్చున్నారు అని అంటారు, అది తప్పు అని కొంతమంది ఎస్టాబ్లిష్ చేస్తున్నారు. తప్పేముందండి, ఎవరికి కంఫర్ట్ గా ఉంటే వాళ్ళు కూర్చుంటారు. పవన్ కళ్యాణ్ గారు ఒకళ్ళు, హరీష్ గారు ఒకటి, కామనర్స్ కాలు మీద కాలు వేసుకుని కూర్చున్నారు. సో వీళ్ళు సెలబ్రిటీస్ అందరూ చేతులు కట్టుకొని కూర్చున్నారు. కాలు మీద కాలు చాలా మంది ఇంటర్వ్యూలు చూడండి, పెద్ద పెద్ద వాళ్ళు ఇంటర్వ్యూ చేసినప్పుడు కూడా చాలా మంది కాలు మీద కాలు వేసుకుని కూర్చోవడం తప్పేం లేదు. సో నాకు అది డిస్రెస్పెక్ట్ ఎందుకు అవుతుంది నాకైతే అర్థం కాదు. ఎవరికి కంఫర్ట్ గా ఉంది, హరీష్ గారు పవన్ కళ్యాణ్ గారు కాలు మీద కాలు వేసి కూర్చున్నారు. సో అదే కొంతమందిగా రాంగ్ గా సోషల్ మీడియాలో తిరుగుతారు, అంత దొమ్మ నాగార్జున గారి మీద, నాగార్జున గారు ఎదురుగా కాలు మీద కాలు వేసుకుని కూర్చుంటారు అని అదొక వర్షను. నా ఉద్దేశంలో అతను డిస్రెస్పెక్ట్ ఏం లేదు, అతనికి కాలు మీద కాలు వేసుకుంటే కంఫర్ట్గా ఉంది, అందుకని కాలు మీద కాలు వేసుకుని కూర్చుంది, దానిలో తప్పేం లేదు. సో ఆయన ఉన్న పాయింట్స్ ఉన్నాయి మాట్లాడుతున్నాడు హరీష్ గారు. కాకపోతే కొంచెం అక్కడ క్లిప్ కాకుండా ఈ రెడ్ ఫ్లవర్ ఇలాంటి వర్డ్స్ మాట్లాడకుండా ఇండైరెక్ట్ గా నాగార్జున గారు హరీష్ గారు హెల్ప్ చేశారనే చెప్పాలి. సో ఇవి ఇవి మిస్టేక్స్ చేస్తున్నారు, మీరు అవి కరెక్ట్ చేసుకోండి అని చెప్పాడు. సో కాబట్టి దాన్ని కరెక్ట్ చేసుకొని ఈ రెడ్ ఫ్లవర్ ఇలాంటి కొంచెం లూజ్ టాక్స్ వెనకుండి మాట్లాడటాలు అలా చేయకుండా ఉన్నది ఉన్న కొంచెం ఫేస్ టు ఫేస్ ఇంకా కొంచెం కరెక్ట్ చేసుకుంటే స్టడీగా మంచి టాప్ ఫైవ్ లో ఉండొచ్చు, టాప్ త్రీలో కూడా ఉండొచ్చు. లేదు సడన్ గా కన్ఫ్యూజ్ అయిపోయి సో ఈ లోడ్ అంతా క్యారీ ఫార్వర్డ్ చేసి నన్ను అందరు ఇట్లా రాంగ్ అనుకుంటున్నారని చెప్పి సడన్ గా లో అయిపోయాడంటే రెండు మూడు వారాల్లోనే పోతాడు. లేదు కరెక్ట్ చేసుకుని స్ట్రాంగ్ ఉన్నాడు, టాప్ ఫైవ్ లోకి వెళ్తాడు. సో అదొకటి. మనం నిన్న అనుకున్నాము ఈ మనీష్ మర్యాద గారికి రేపు మర్యాద జరుగుతుంది అని అనుకున్నాము. కాకపోతే చాలా తెలివిగా మన మనీష్ గారు ఇమాన్యుయల్ ని ఎలిమినేట్ చేయటం తప్పే అని ఒప్పేసుకోవడంతో మోస్ట్లీ నేను అనుకుంటాం మొత్తం వీడియోస్ అన్ని రెడీ పెట్టుకుని ఉంటారు ఏం చేసినాయి అని. ఎప్పుడైతే మనీష్ తనంతట తనే చాలా తెలివిగా ఇమాన్యుయల్ గారిని ఎలిమినేట్ చేయడం తప్పే అని ఒప్పుకోవటం వల్ల చాలా తెలివిగా తప్పించుకున్నాడు. సో ఆటోమేటిక్ గా అతనికి అర్థమైంది, మనం మనం చెప్తున్నాం అతను కానీ లేదు నేను చేసింది కరెక్టే, ఇమాన్యుయల్ తప్పు అది ఇది అన్నాడంటే డెఫినెట్ గా ఆ వీడియోలన్నీ పెట్టి చూపించేసి మన హరీష్ గారికి ఎలా అక్షంతలు పడ్డాయో అతనికి అక్షంతలు పడ్డాయి. సో మళ్ళీ కంటెస్టెంట్ చేతులు ఎత్తండి అనగానే ఎస్ మనీష్ గారు తప్పని అందరు చేతులు ఎత్తేవారు మనం ఇందాక అనుకున్నట్లు. సో కాబట్టి చాలా తెలివిగా మనీష్ గారు తప్పు ఒప్పుకొని సారీ చెప్పి తప్పించుకున్నాడని చెప్పాలి. So this is all about Saturday's highlights. So ఇది ఎవరు ఎవరికి ఫేవరెట్గా మాట్లాడటం కదండి, ఉన్నది ఉన్నట్టు మనం మాట్లాడుతున్నాం. సో సండే ట్రస్ట్ వరుణ్ గారు is going to be eliminated. So తర్వాత ఎవరు ఎలా ఆడతారో చూద్దాం. So this is all about this is all about Saturday's highlights. So అందరూ నా ఛానల్ నా రివ్యూస్ మీకు నచ్చుంటే కమెంట్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సో చాలా మంది చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేయట్లా, సబ్స్క్రైబర్స్ చాలా తక్కువ మంది ఉన్నారు. సబ్స్క్రైబ్ చేయండి, సో షేర్ చేయండి, లైక్ చేయండి. ఓకే, సో జై హింద్.